Hi friends, welcome to my channel. Andhra Pradesh వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ జిల్లాలో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే ముఖ్యంగా నైరుతి ఋతుపవనాలకు సంబంధించిన అప్డేట్స్ కూడా అయితే రావడం జరిగింది. సో నైరుతి ఋతుపవనాలు దేశంలో ఎప్పుడు ప్రవేశిస్తున్నాయి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా తెలుసుకుందాం. చివరి వరకు వీడియోని చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీలో వచ్చే 3 రోజుల పాటు పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అలాగే మే 13వ తేదీన ఋతుపవనాలు అండమాన్ సముద్రంలోకి ప్రవేశించినట్టు ఐఎండీ ప్రకటించింది. 13 సాయంత్రం నాటికి అండమాన్ సముద్రంతో పాటు దాన్ని ఆనుకొని ఉన్న ఆగ్నేయ బంగాళాఖాతంలోకి నైరుతి ప్రవేశించనుంది. సాధారణంగా ఋతుపవనాలు మే 20 తర్వాతే అక్కడికి చేరుకుంటాయి. కానీ ఈసారి వాతావరణం పరిస్థితులు అనేది పూర్తిగా అనుకూలంగా ఉండడంతో వారం ముందుగానే ఆగ్నేయ బంగాళాఖాతానికి రాబోతున్నాయి. ఋతుపవనాల రాకకు వాతావరణం కలిసొస్తే జూన్ మొదటి వారంలోనే కేరళని తాకే అవకాశం ఉంది. ఈసారి నైరుతి కాలంలో సాధారణం కంటే ఎక్కువగానే వర్షపాతం నమోదయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయని ఐఎండీ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇది ఇలా ఉండగా రాష్ట్రంలో మరో 2-3 రోజుల పాటు వర్షాలు సూచనలు అయితే కనిపిస్తున్నాయి. దక్షిణ తెలంగాణ పరిసర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనం తెలంగాణ నుంచి రాయలసీమ, తమిళనాడు మీదుగా ఉపరితల ద్రోణి కొనసాగుతున్నాయి. వీటి ప్రభావంతో గురు శుక్రవారాల్లో కోస్తా రాయలసీమ అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని ఏపీ వాతావరణ శాఖ అధికారులు వెల్లడించడం జరిగింది. రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాల్లో 1-2 చోట్ల భారీ వర్షాలు పడే సూచనలున్నాయని పేర్కొన్నారు. ఈదురుగాలులు తీవ్రత కొనసాగుతోందని, గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. Thank you friends.